పేపర్ క్లిప్స్ అవి, ఇదొకటి, మళ్ళీ ఇంకోటి ఈ
సంతు ఈ ఫోటోలు పంపవా?
కార్యక్రమం అందరికీ జాబ్స్ ఎవరైతే నేను చెప్తాను, నేను స్టార్ట్ చేయమంటే స్టార్ట్ చేస్తాను. Mancherial జిల్లాలో ఎఫ్సిఐ ఫంక్షన్ హాల్ అక్కడ పెద్ద ఎత్తున జిల్లా మొత్తం పెద్ద ఎత్తున కార్యక్రమం జరపబడుచున్నది. ఆ రోజు ఉదయం తొమ్మిది గంటలకు జిల్లా సంక్షేమ అధికారి మా కార్యాలయం నుండి ర్యాలీగా ఇక్కడ నుంచి మొదలు పెట్టుకుని మొదలుకొని ఎఫ్సిఐ ఫంక్షన్ వరకు ర్యాలీ వెళ్తుంది. అక్కడ పెద్ద ఎత్తున జిల్లాలో ఉన్నటువంటి దివ్యాంగులు శారీరక కానివ్వండి, బదిరులు కానివ్వండి, అలాగే అంధులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున అక్కడికి రావాలని నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఆ రోజు జిల్లా కలెక్టర్ గారు, డీసీపీ గారు, జిల్లా అధికారులు అందరూ కూడా కార్యక్రమంలో హాజరవుతున్నారు. మళ్ళీ అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు నిన్న నాకు జాబ్ మేళా కార్యక్రమం కూడా పెట్టమన్నారు. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో, దివ్యాంగులు శారీరకంగా కానివ్వండి, తర్వాత బదిరులు కానివ్వండి, అంధులే కానివ్వండి, ఆ రోజు ఫౌండేషన్ జాబ్స్ ఫౌండేషన్ హైదరాబాద్ వారు ఇక్కడికి మంచిర్యాల జిల్లాకు వస్తున్నారు. ఆ రోజు అక్కడ ఎఫ్సిఐ ఫంక్షన్ హాల్లో అక్కడనే ఎవరైతే పదో తరగతి ఉత్తీర్ణత అయి ఉంటారో వాళ్ళందరూ కూడా అక్కడ ఉద్యోగ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా దివ్యాంగులు అందరూ కూడా అందరూ ఆహ్వానితులే. అందరూ కూడా ఆ రోజు కార్యక్రమంలో హాజరై జయప్రదం చేయాలని మనవి చేస్తున్నాం.